శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ సమిత గోత్రభవస్య గోత్రభవాయ గోట్ల గోత్రభవస్య యజమాన నామేస్య జి హనుమంతరావు నామేస్య హైమావతి నామేస్య అవినాష్ నామేస్య సాయి సృజన్ నామేస్య వెంకట నాగ విక్రాంత్ నామేస్య వెంకట దుర్గానుదీప్ నామేస్య చంద్రకళా నామేస్య సహకుటుంబానంద సకల క్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ అయో విద్యారంగిన వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగా ఉద్యోగరంగిన వృత్తరంగేన అత్యంత ఆనుకూలిత ఫలసిద్ధ్రస్తో శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్రస్తో పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకాయ నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దిని నమః. ఓం నీలలోహిత నమః. ఓం శ్రీ మహాశ్రీ పరమేశ్వరాయ నమః. ఈ సాక్షాత్ ఈ నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి దివ్యై నానాగంధే సుసమిధాగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం ఏతద్వన సంభూతం నాదురూపనిరామవిమగ్నాన సింసారకం ఘంటానా శివార్పం ధూపమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదాం ద్రావయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. అద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తే. ఓం అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే స్తోత్రరూపేభ్య శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు అన్నదాతలు అయినటువంటి మరి ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, ప్రకాశం డిస్టిక్ ఒంగోలు సిటీ వాస్తవ్యులైనటువంటి మరి అవినాష్ గారు, అలాగే సాయి సృజన గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం అని భావించి మరి ఈరోజు నూట యాభై మంది మానసిక వికలాంగులకి మరి full day morning tiffin, lunch, dinner మూడు పూటల భోజన సదుపాయం కల్పించినటువంటి మరి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తూ పది మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, లేదా ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.
నమస్కారం అండి. అవినాష్ సాయి సృజన గారి కుటుంబ సభ్యులకు ఆశీస్సులు అందజేస్తున్నాం. శతమానం భవతి శతాయుః పురుషేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిశం దీర్ఘమాయుః. ఓం యో వైతాం బ్రాహ్మణో వేతామృతేనామృతాం పురే తస్మై బ్రహ్మాచాయ కీర్తిం ప్రియామృతుః భాగధేయైనైవైనం ప్రణేతి బ్రాహ్మణో పరశుద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాం దేవతా రుద్రతి. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగిన వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగా ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తో తదాస్తో. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య కరుణ కటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తో తదాస్తో. ధన్యవాదాలు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.